హాయ్ హలో నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నాను. Welcome back to my channel Vedanth Telugu Traveller. So ముచ్చట ఏంటంటే మనం దసరా వ్లాగ్ పెడుతున్నాం అన్నట్టు. సో నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తే మాత్రం please do like, share and subscribe. తెలుసు కదా పొద్దు పొద్దున్న వైబ్ ఎట్లుంటుంది, అట్లనే డైలీ రొటీన్ పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాతనే కదా మనం ఫెస్టివల్ మోడ్లోకి వెళ్ళిపోతాం. సో అందులో భాగంగానే పాలు పిండి అంత ప కార్యక్రమాలు అంతా పూర్తి చేసుకుని దాని తర్వాత కావాల్సిన ఇంటికి కావాల్సిన పువ్వులు మా తోటలోకి వెళ్తే ఇవన్నీ దొరికినాయి అన్నట్టు. సో అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇవన్నీ మా తోటలే. దాని తర్వాత దైవ దర్శనాలు ఉంటాయి కదా, తెలిసిందే కదా మీకు. సో దైవ దర్శనాలు అనేది దసరా రోజు కంపల్సరీ అన్నట్టు. అట్లా మా ఊర్లో ఉన్న ప్రతి దేవాలయానికి దర్శనానికి పోతాం అన్నట్టు. అట్లనే బండ్ల పూజలు, మనకు ఇంటి లోపల ఏ ఏ వెహికల్ అవుతుండేయో అవన్నీ వెహికల్ పూజలు జరుగుతాయి అన్నట్టు. సో ఇంతకుముందు ఆ శివాలయం అది, ఇక్కడికి వచ్చిన తర్వాత మైసమ్మ తల్లి. సో మాకు ఈ ఊరు ఎంట్రీలోనే ఉంటుంది అన్నట్టు. చాలా చాలా మహిమగల ఆ తల్లి అన్నట్టు. ఇక్కడనే అన్ని బండ్లు, ఊరు అందరి బండ్లు, వెహికల్స్ మొత్తం కంప్లీట్గా ఇక్కడనే పూజలు జరుగుతాయి. ఎవరెవరికైతే ఏ వెహికల్ ఉందో ఆ వెహికల్ తీసుకొచ్చి ప్రతి టెంపుల్ దగ్గర ప్రతి టెంపుల్ దగ్గర పూజలు జరుగుతాయి అన్నట్టు. ఇది ఒక ప్రతి ఊర్లో జరుగుతాయి నాకు తెలిసినంత వరకు అయితే. సో మీ ఊర్లో జరుగుతాయి అది కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. ఇది ఇక్కడ అన్నట్టు మైసమ్మ తల్లి మా ఊరు ఎంట్రీలోనే ఉంటుంది, మంచిగా ఉంటుంది, అడవిలా జంగల్లా. సో నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంటుంది, రోడ్డు పక్కనే అన్నట్టు. సో ఫెస్టివల్ మూడ్ స్టార్ట్ అయింది దసరా. ఇంటి దగ్గర నుంచి దసరాను మమ్మల్ని ఎదుర్కొని తీసుకొని పోయి సో అక్కడ దసరా కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్టు. ఇక్కడ ఊరి ప్రజలందరి ముందు ఇక్కడ జంబి కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఇట్లా చూసిరు కదా ఊరు జనమంతా కంప్లీట్. దసరా అంటేనే అదొక వైబు తెలిసిందే అందరికీ. ఆ అట్మాస్ఫియర్ కానీ ఆ పండుగ వైబ్ కానీ అది కంప్లీట్ వేరే ఉంటుంది. చూసిరు కదా, కొత్త కొత్త చుట్టాలు, ఇంటికి వచ్చే ఆడపడుచులు, రకరకాల చుట్టాలతోని మొత్తం ఎట్లా అంటే దుమ్ ధామ్ ఉంటుంది. చూస్తురు కదా ఎట్లా ఎంజాయ్ చేస్తారు అనేది కంప్లీట్గా ఇట్లా డప్పు చప్పుళ్ళతోని ఆ హంగామా హడావిడి, అసలు పండుగ అంటేనే అదొక వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. సో ఊరు జనాలు మొత్తం దసరా రోజు సో ఇట్లా మా జంబి కొట్టే ఏరియాలో ఇట్లా వస్తారు అన్నట్టు చూడ్డానికి ఎంతో ఆనందంగా ఆహ్లాదకరంగా చూస్తారు కదా ఎంత ఎంజాయ్ చేస్తుర్రు అనేది. యూత్ కానీ అక్కడ యూత్ ఏజ్తో సంబంధం లేకుండా ఎంజాయ్ చేసే పండుగ ఏదన్నా ఉందా అంటే అది దసరా పండుగ మాత్రమే. ఎందుకు అనంటే ప్రతి ఒక్కళ్ళు కుల మత భేదాలు లేకుండా ఏ అడ్డంకులు లేకుండా అన్యోన్యంగా ఆప్యాయంగా జరుపుకునే పండుగ దసరా పండుగనే అంటాను. అది ఏమంటారు మీరు కూడా అంతే కదా? కింద కామెంట్ పెట్టండి ఏదో ఒకటి, మీ ఊర్లో మీరు ఎట్లా జరుపుకున్నారు అనేది కింద కామెంట్ చెప్పండి, చేసి చెప్పండి. ఇగో ఇట్లుంటుంది అన్నట్టు. ఈ ఈ అట్లనే అప్పుడే శీతాకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఆ వెదరు అది వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. సో అప్పుడే చలి స్టార్ట్ అవుతుంది కదా, సో అట్లా అన్నట్టు చూస్తారు కదా యూత్ చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దోళ్ళ దాకా ఎంత ఎంజాయ్ చేస్తారంటే అది చెప్పడానికి లేదన్నట్టు. సో చూస్తారు కదా అట్లా అన్నట్టు. కానీ ఏది ఏమైనా దసరా దసరానే అబ్బాయి. ఎందుకనంటే బతుకమ్మ మన ఆడపడుచుల పండుగ, దసరా అనేది మనకే సపరేట్ అన్నట్టు ఫీల్ అయిపోతాం అన్నట్టు. సో మొత్తం రచ్చ రచ్చ మామూలుగా ఉండదు. సో తాగుడు దుంకుడు ఎగురుడు ఏదైనా అంటే మొత్తం హవా చేస్తాం, మనదే ఎక్కువ నడుస్తుంది. బతుకమ్మ రోజు వాళ్ళది నడుస్తుంది, దసరా రోజు మనది నడుస్తుంది అన్నట్టు ఆ ఫీలింగ్లో మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్ చూస్తారు కదా. సో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా ఎట్లా చేస్తుర్రు అనేది ఇక చూడుర్రి. సో ప్రతి ఊర్లో ఇంతే అని నేను అనుకుంటున్నా. సో మీ దగ్గర ఎట్లా జరుపుకుంటారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాం మన వాళ్ళ హవాయిగా. సో ఫ్రెండ్స్ చూసిరు కదా, ఇక్కడ జంబి కార్యక్రమం అయిపోయిన తర్వాత అదే గుమ్మడికాయ కొట్టిన తర్వాత దాని దగ్గర నుంచి మళ్ళీ మేము జంబి చెట్టు దగ్గరికి పోతాం అన్నట్టు. ఇది ఊరి మధ్యలో అయితే ఊరి మధ్యలో నుంచి మళ్ళీ ఊరి చివర్లో జంబి చెట్టు అనేది ఉంటుంది. సో అక్కడి వరకు సో మంగళహారతులు, డప్పు చప్పుళ్ళు ఇవన్నిటితో ఎంతో కోలాహలంగా ఇట్లా డ్యాన్సులు చేసుకుంటూ మంచిగా ఆగుకుంటూ డ్యాన్సులు చేసుకుంటూ వెళ్ళిపోతాం అన్నట్టు. సో అదొక వేరే ఫీలింగ్ అన్నట్టు, మస్తు మజా ఉంటుంది. దానిలో బస్ స్టాండ్ ఏరియాకి వచ్చిన తర్వాత అక్కడ ఆగి మళ్ళీ అక్కడ కూడా అందరం కలిసి ఆడోళ్ళు సపరేటు, మగోళ్ళు సపరేటు. సో ఇట్లా ఎవరి కాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఎంజాయ్ చేస్తూ చూస్తారు కదా పిల్లలు, చిన్న చిన్న చిన్నోళ్ళ కాడికి వెళ్ళి పెద్దోళ్ళ దాకా. సో ఇట్లుంటుంది ఎంజాయ్మెంట్ అన్నట్టు. ఈసారి పెద్దోళ్ళ కంటే చిన్న పిల్లలే బాగా ఎంజాయ్ చేసిర్రు. సో ఎందుకనంటే పెద్దోళ్ళకు దుంకేంత టైం లేకనా ఏమో అర్థం కాలేదు, కానీ పోయినసారి దుంకినంత అయితే ఈసారి దుంకలే, ఎందుకో ఏమో తెలియదు. అనుకున్న విధంగా అయితే ఎంజాయ్మెంటు ఆ దుంకుట్లనైతే ఏం అనిపించలేదు.
పోయిన సంవత్సరం వీడియో ఉంటుంది, పోయి చూడుర్రి, మస్తు ఉంటుంది. ఎందుకంటే పెద్దోళ్ళం చిన్నోళ్ళం అందరం కలిపి దుంకినాం అప్పుడు. కానీ ఇప్పుడు పెద్దోళ్ళకు చాయిస్ లేకనా మరి లేకపోతే టైం లేకనా చీకటి అయిందన్నా ఏదో ఒక విధంగా చూసిరు కదా ఆ వెదర్ ఆ లొకేషన్ ఎట్లుందో, మస్తు అంటే మస్తు ఉంది. మొత్తం మీదనైతే ఈసారి అంత దుంకలేదు. దుంకడం అనేది ఒక్కటే కొంచెం సాటిస్ఫై అనిపించలేదు. ఇప్పుడు జంబి చెట్టు దగ్గరికి పోతున్నాం అన్నట్టు. ఇది bus stand area. Bus stand ఏరియాలోనే ఒక అర్ధ గంట గంట దుంకేటోళ్ళం. అట్లాంటిది ఈసారి దుంకలేదు, డైరెక్ట్ వెళ్ళిపోయినాం అన్నట్టు. అదేందో మరి అర్థం కాలేదు. కానీ అక్కడ బస్ స్టాండ్ ఏరియాలో దుంకితేనే దుంకిన ఫీలింగ్ అనేది, దసరా ఫీలింగ్ అనేది ఉంటుంది. నా ప్రీవియస్ వీడియో చూడకపోతే చూడుర్రి, మస్తు ఉంటుంది. దాంట్లో మస్తు పొట్టు పొట్టు దుంకినాం అన్నట్టు. సో దాంట్లో ఉంటుంది. నా పోయిన సంవత్సరం వీడియో చూడకపోతే పోయి చూడుర్రి, మస్తు అంటే మస్తు ఉంటుంది. అంటే మంచిగా బస్ స్టాండ్ ఏరియాలో అందరం కలిసి మంచిగా దుంకినాం అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే జంబి చెట్టు దగ్గర జంబి చెట్టు చుట్టూ పూజలు చేసి ఆ మంగళహారతి ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్టార్ట్ చేస్తారు అన్నట్టు. సో అదేవిధంగా ఇప్పుడు అదే జరుగుతుంది అన్నట్టు. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది అంటే అది మంగళహారతి కానీ కొబ్బరికాయ అది పూర్తి కాకముందే జనాలు ఎగబడడం అంటే ఎట్లుంటుంది అంత ఆతృతతో ఉంటారు కదా. సో అదే జరుగుతుంది అన్నట్టు. ఎప్పుడు ఆగరు, కానీ ఆగిరు. దాని తర్వాత ఇగో జంబి తెంపుకోవడం కూడా జరిగింది. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు. అందరూ రారు, కొంచెం మంది మాత్రమే పోతారు ఇక్కడికి. ఊరు చివరిలో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ జంబి కొట్టే దగ్గర ఉన్నంత జనాలు ఇక్కడ ఉండరు అన్నట్టు. సో అట్లుంటుంది అన్నట్టు ముచ్చట. ఇక చూస్తారు కదా మొత్తం కొమ్మలే ఉన్నాయి, ఇక ఏం లేవు ఆకులు, అంతగానం మీద పడి తెంపేస్తారు అన్నట్టు. సో ఇక మా అయిపోయింది. అక్కడి నుంచి ఇక ఇంటి దగ్గరికి వస్తే ఇక అందరికీ జంబి పెట్టుడు కార్యక్రమాలు మన వరుస అయ్యేటోళ్ళకు అందరికీ ప్రతి చెప్పిన కదా, కుల మత భేదాలు లేకుండా జరుపుకునే పండగ ఏదైనా ఉంది అంటే అది దసరా పండగ. ఇక్కడ మన ఆడపడుచులు ఏం చేస్తారు, మంచిగా బాక్సులు పెట్టుకుని డ్యాన్సులు చేస్తారు ఇక్కడ బస్ స్టాండ్లో. సో ఇక్కడ మనం జ జంబి తీసుకొచ్చిన అదే జంబి ఆకు తెంపుకొస్తాం కదా, బంగారం అంటాం కదా మనం. సో దాన్ని పంచుకుంటూ ఇక మనోళ్ళంతా అలయ్ బలయ్ కార్యక్రమాలతో ఊరు ఊరంతా ఇట్లా సందడి సందడిగా జరిగిపోతుంది అన్నట్టు. సో చూస్తారు కదా, ఇది మన దసరా. ఎవరైనా నా ఛానల్ని మొదటిసారిగా చూస్తే మాత్రం please to like, share and subscribe. అట్లనే మీ ఏరియాలో మీ ఊర్లో ఎట్లా జరుపుకున్నారు దసరా పండుగ అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అట్లనే నా ఛానల్ని చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. చూస్తురు కదా, అయ్యో ఇంత హంగామా హడావుడిగా మా దసరా పండుగ ఎంత మంచిగా ఆహ్లాదకరంగా హ్యాపీగా జరిగిపోయింది. సో హ్యాపీ అన్నట్టు అందరం. సో ఇట్లా అలయ్ బలయ్ కార్యక్రమాలు ఉంటాయి విలేజ్లో.
మంచిగా బంగారం అంటాం కదా, అదే మనం జంబి పెట్టుకుంటూ ఇట్లా అలయ్ బలయ్ కార్యక్రమాలతో మన దసరా పండగ ముగిసిపోతుంది అన్నట్టు. ఇది ముచ్చట. ఇది మా బస్ స్టాండ్ ఏరియా. సో చూస్తారు కదా ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. డ్యాన్సులు బాక్సులు పెట్టుకొని. ఇక ఇప్పుడు బాక్సుల టైం కదా, వెనకటంటే నార్మల్గా దుంకేటోళ్ళు కానీ పాటలు పాడుకుంటూ దుంకేటోళ్ళు అట. కానీ ఇప్పుడు మనం చూద్దామన్నా కనిపిస్తలేదు, అంతా ఎక్కడ పోయినా బాక్సులు బాక్సులు బాక్సులు. ఈ బాక్సులు ఎప్పుడు బ్యాన్ అవుతుందో తెలియదు. సో ముచ్చట ఏంటంటే ఇది మా Dasara. Please do like, share and subscribe, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక ముందు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Okay friends, thanks for watching till the end. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.